Venkata Chaganti గారికి, శాస్త్రి మునగాల గారికి నమస్కారం అండి. నా పేరు Srikanth, హైదరాబాద్ నుంచి. నేను ఇంతకుముందు అడిగిన సన్ కలర్ వీడియో గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా thanks అండి. దాని గురించి ఒక వేద మంత్రం కూడా ఇచ్చారు. చాలా చాలా thanks అండి దాని గురించి. నేను మిమ్మల్ని కరోనా టైం నుంచి ఫాలో అవుతున్నాను. మీరు హోమం గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది, నెయ్యితో ఒక ఎక్స్పెరిమెంట్ చేసింది చూసినప్పటి నుంచి నేను కూడా మా ఇంట్లో పుష్ చేస్తున్న ప్రతి ఏదైనా శుభకార్యమైన హోమం కంపల్సరీగా ఉండేలాగాని అలా చేసాం కూడా. మా కరోనా టైంలో కూడా బాగా యూజ్ అనిపించింది. అంటే ఆ రిజల్ట్ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అనిపించింది. దాని గురించి చాలా చాలా thanks అండి. సో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంటంటే, మేము జనరల్గా గోల్డ్ బిజినెస్ మాది, గోల్డ్ వర్క్లో ఉన్నాము. సో ఎకానమీ ఎప్పుడెప్పుడు ఇంబ్యాలెన్స్ అవుతున్నప్పుడల్లా గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉంది. ఆ ఎకానమీ ఇంబ్యాలెన్స్ అయ్యడానికి రీజన్స్ ఏమున్నాయంటే, కరోనా లాంటి పాండమిక్స్ ఉన్నాయి, వార్ లైక్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, సడన్ అటాక్స్ అయినప్పుడు. దాని గురించి మీరు ఒక వీడియో చేశారు. మీరు సాయి గారు పైశాచిక యోగం గురించి ఒక వీడియో చేశారు, రామ మందిర నిర్మాణం. ఇప్పుడు అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎంత పర్ఫెక్ట్ స్టాటిస్టికల్ డేటా ప్రొవైడ్ చేశారు మీరు ఆస్ట్రాలజీని యూజ్ చేసి. సో అట్లా యూజ్ చేసి అట్లా దానిపై ఇంకా స్టడీ చేయడానికి ఏమైనా మన వేదిక్ యూనివర్సిటీలో ఏదైనా కోర్సెస్ ఉన్నాయా, లేదా మీరు దానిపైన ఏమైనా ఇంకా వర్క్ చేస్తున్నారా మీరు సాయి గారు? ఎందుకంటే అది చాలా యూజ్ అయ్యేలాగా ఉంది. ఈ ఎకానమీ ఒక్కదానికే కాదు, ఈ షేర్ మార్కెట్, గోల్డ్ ప్రైస్ వీటికనే కాదు, ఈ పాండమిక్స్ వచ్చినప్పుడు నేను కరోనా టైం అప్పుడు కూడా ఏదో విన్నా, కుజుడి ప్రభావం వల్ల కొన్ని పాండమిక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి 1-2 ఇయర్స్లో అని విన్నాను. అది పర్ఫెక్ట్గా నాకు తెలియదు, కానీ కొంచెం ఫ్రేమ్ ఓవర్వ్యూ ఒకటి నాకు అది విన్నట్టు గుర్తు. సో ఈ ఆస్ట్రాలజీ ఇంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు దీన్ని జస్ట్ జాతకాలకి వాటికి వీటికి వాడకుండా ఈ స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ కోసమని వర్క్ చేసేలాగా మీరేమైనా చేస్తున్నారా, దానిపైన వర్క్ చేస్తున్నారా, లేదా అట్లాంటి కోర్సెస్ ఏమైనా ఉన్నాయా ఉంటే చెప్పగలరు. అది చాలా యూజ్ అవుతుంది అనిపిస్తుంది జనాలకి, చాలా బిజినెస్లకి. ఏదన్నా సడన్ అటాక్స్ అయినప్పుడు జాగ్రత్త పడ్డప్పుడు, పాండమిక్స్ వచ్చే ముందు కొంచెం జాగ్రత్త పడడం. ర్యాండమ్గా చెప్తే ఎవరు వినరు. ఈ స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ చూస్తే చాలా అప్రిషియబుల్గా ఉంటుంది. మనం ఏదో ర్యాండమ్ చెప్పకుండా మా దగ్గర వేదాస్ ఉన్నాయి అని చెప్తే నువ్వు చదివినావు అంటారు. అట్లా చెప్పుకుని ఈ స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, దీని మీద ఏదైనా కోర్సెస్ ఉన్నా మనం దాన్ని పుష్ చేసేలాగా చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. నేను కూడా కొంచెం ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరు. Thank you.
ఓం నమస్కారం అండి. నేను శాస్త్రీయ గల ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి సార్.
సార్, మనం మొన్న ఒక వీడియో చేసాం కదా, ఒక అబ్బాయి Srikanth అని హైదరాబాద్ నుంచి ఈ సన్ కలర్ గురించి అడిగాడు.
అవును. అవును, సూర్యుడి యొక్క రంగు.
ఆ రంగు గురించి అడిగాడు కదా, అతనే మళ్ళీ ఇంకొక క్వశ్చన్ పంపించాడు అనమాట. అతను ఏమంటాడంటే, ఇప్పుడు గోల్డ్ ప్రైజెస్ పెరగటానికి కారణము జనరల్గా కూడా అంటే మీరును అక్కిన ప్రగడ గారు కలిసి ఒక వీడియో చేశారు కదా, ఆస్ట్రానమీ గురించి,
ఆస్ట్రాలజీ. అవును.
ఆస్ట్రాలజీ గురించి చేసినప్పుడు దాంట్లో చెప్తూ ఇట్లా గోల్డ్ ప్రైజెస్ పెరగటానికి అదేంటి షేర్ మార్కెట్ కానీ లేకపోతే కరోనా కానీ ఇట్లాంటి మహమ్మారులు వచ్చినప్పుడు కానీ అట్లా వేరియస్ రీజన్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఇతని క్వశ్చన్ ఏంటంటే, మీ వేదిక్ యూనివర్సిటీలో, మన వేదిక్ యూనివర్సిటీలో
బెటర్, బాగా చెప్పారు, ఇప్పుడు బాగా చెప్పారు.
మన వేదిక్ యూనివర్సిటీలో ఈ గోల్డ్ ప్రైజులు పెరగటానికి కానీ, ఈ షేర్ మార్కెట్ స్టాటిస్టికల్ డేటా కానీ, కరోనా ఇవన్నీ వచ్చినప్పుడు దాంతో ఎట్లా గోల్డ్ ప్రైజులు పెరుగుతాయి, ఎట్లా తగ్గుతాయి? సో ఈ పాండమిక్స్ కానీ లేకపోతే మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కానీ దీనికి గోల్డ్ ప్రైజెస్కి రిలేషన్ ఏంటి, ఎట్లా ఉంటుంది, దీనికైనా స్టాటిస్టికల్ డేటాతో చేయడానికి మీ దగ్గర ఏమైనా కోర్సులు ఉన్నాయా, మీరు ఏమైనా రీసెర్చ్ చేస్తున్నారా అని అడుగుతున్నాడు.
ఎస్, యా శాస్త్రి గారు, మీకు తెలుసు అక్కిన ప్రగడ రాఘవేంద్ర సాయి.
అవును.
ఇతను చాలా పేపర్లు సబ్మిట్ చేశాడు ఆల్రెడీ, రాముడి మీద, తర్వాత అయోధ్య మీద చాలా వండర్ఫుల్ పేపర్స్, మంచి వర్క్ చేశాడు, ఇంకా చేస్తున్నాడు, ఇంకా చాలా మంచి రీసెర్చ్ చేస్తున్నాడు.
అవునవును.
సో ఫ్యూచర్లో కూడా ఇంకా కొన్ని పబ్లిష్ చేస్తాడు. సో ఇప్పుడు ఈ గోల్డ్ ప్రైజెస్, పాండమిక్, వీటి మీద స్టాటిస్టికల్ డేటా అవన్నీ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు చేసుకుంటారు. సో మన స్టూడెంట్స్లో ఒక 5 ఇంట్రెస్ట్ చూపించారు ఆస్ట్రాలజీ మీద. సో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఇది టేకప్ చేయొచ్చు టాపిక్. ఫస్ట్ ఇప్పుడు ఇంకా బేసిక్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయలేరు. ఒక్క రాఘవేందర్కే నేనేం చేశానంటే వెసులుబాటు ఇచ్చాను. ఇచ్చి 2 years ముందర నుంచే, మనకి యూనివర్సిటీ పర్మిషన్ రాకముందు నుంచే మొదలుపెట్టించి అతని చేత వర్క్ చేయించాను.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు he is undergoing the courses కాబట్టి let him go through. But అది విశేషం. సో మన యూనివర్సిటీలో తప్పకుండా ఇటువంటి ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ ఎవరైతే ఇంట్రెస్ట్ తీసుకొని నాకు ఈ పర్టికులర్ ఛానల్లో ఇంట్రెస్ట్ ఉందంటే మనం వాళ్ళకి ఇస్తాం ఆఫర్ ఒకటి. తర్వాత యూనివర్సిటీలో ఏదన్నా కోర్స్ పెట్టి రీసెర్చ్ చేసి పిహెచ్డి చేయాలంటే ఫండింగ్ చాలా అవసరం.
అవును.
సో ఎవరన్నా కనుక వాళ్ళు ఫండ్ తెచ్చుకొని వాళ్ళు ఫీజు కట్టాల్సిందే తప్పకుండా. అది కాకుండా ఫండింగ్ ఎందుకు అవసరం అవుతుంది అంటే కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ కోసం, వాటి కోసం, వీటి కోసం వాళ్ళు సూపర్ కంప్యూటర్స్ వాడాల్సి వస్తుంది.
అవును.
దానికి ఏమవుతుందంటే చాలా మొత్తంలో ధనం ఖర్చు అవుతుంది. మనం ఏదైనా యూనివర్సిటీ నుంచి అద్దెకి తీసుకోవాల్సి ఉంటుంది టైం.
అవును.
సో టైం తీసుకొని ఆ కంప్యూటర్స్ మీద వర్క్ చేయడానికి అది మనకి అవకాశం ఉంది.
ఓకే.
సో ఇది.
రెండో క్వశ్చన్ ఏంటంటే Shankar అని, ఈయన కూడా హైదరాబాద్ నుంచే అనమాట, Shankar గారు.
అయ్యా వెంకటరమణ చాగంటి గారు నమస్కారం. నేను Shankar, హైదరాబాద్ తెలంగాణ నివాసినయ్యా. నాకు చిన్న సందేహం ఉంది. అదేంటంటే పరమాత్ముడు ఒక్కడే అనే అంటారు. మరి ఇప్పుడు భాగవతం లాంటి మహాగ్రంథంలో మాత్రం విమలాత్మ ఉంది. పరమాత్ముడు వేరు, విమలాత్ముడు వేరు అయ్యా. మరి వేదాలలో ఏముందో, వేదాలను అవసోపనగొట్టిన మహానుభావులు మీరు. ఆ వేదాలలో పరమాత్మ విమలాత్మ వేరువేరుగా ఉందా? ఆ సందేహం తీరుస్తారని ఆశతోటి.
సో ఈయనేమంటున్నాడంటే పరమాత్ముడు అనేది ఒకటే అని అంటారు కదా, మనము అంటున్నాము, జనాలు కూడా అంటున్నారు కదా, కానీ భాగవతంలో పరమాత్ముడు వేరు విమలాత్ముడు వేరు అని అంటుంటారు అని ఉంది అందులో. సో దీని గురించి మీరు వేదాల్లో రీసెర్చ్ చేశారు కాబట్టి మీరు దీని గురించి ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నాడు. కానీ జనాల కోసం మీరు అసలు ముందు విమలాత్ముడు వాడెవరు అనేది కూడా ముందు అక్కడి నుంచి మొదలు పెడితే బాగుంటుంది సార్.
సరే, విమలాత్మ అంటే పవిత్రాత్మ అని అర్థం.
ఓ ఓకే.
అంటే మనసు పవిత్రంగా ఉన్నవాడిని మనం విమలాత్ముడు అంటాం.
ఓ ఓకే.
సో మనసు పవిత్రంగా ఉండాలి. సో అలాంటి మనిషే మనం విమలాత్ముడు అంటాం. సో ఇది పరమాత్ముడికి అప్లై చేస్తామంటే అవును, ఆయన ఎప్పుడు పవిత్రంగానే ఉంటాడుగా.
ఓ ఓకే.
సో ఆయనకి అప్లై చేయొచ్చు. మామూలు యోగులు ఎవరైతే ఇలాంటి స్థితిలో ఉంటారో వాళ్ళని విమలాత్ముడు అని కూడా అంటారు.
సో ఇప్పుడు మరి పరమాత్ముడు విమలాత్ముడు మనసు క్లియర్గా ఉండి అన్నీ ఉంటే దీనికంటే ఇంకొన్ని పవర్స్ ఎక్కువ ఉంటాయి పరమాత్ముడు అనే అతనికి.
ఇక్కడ ఇట్లా మనం అర్థం చేసుకోవాలి. మొత్తం ఆత్మలు రెండు రకాలండి ప్రపంచంలో. ఒకటి పరమాత్ముడు, క్వశ్చనే లేదు, అయిపోయింది. ఓకే, ఆయన పరమాత్మ, పర ఆత్మ. ఓకే. సో ఇప్పుడు రెండోది వచ్చి మనము, మనలాంటి జీవులందరి ఆత్మలు రెండో రకం.
ఓకే.
ఈ జీవులకే పవిత్రమయ్యే స్కోప్ ఉంటుంది కాబట్టి జీవుల్నే విమలాత్ముడు అనాల్సి వస్తుంది అనమాట. పరమాత్ముడు ఎప్పుడు విమలమే, ఆయనకి అసలు సమస్య లేదు కదా.
అహా!
నిత్యము నిత్యము ఆయన అట్లనే.
ఓకే.
క్వాలిటీస్లో ఏమవుతుందంటే మీరు అడిగిన దానికి యోగికి అష్టసిద్ధులు వస్తాయి.
ఓకే.
సో అణిమ, గరిమ, మహిమ ఇట్లాంటివన్నీ అష్టసిద్ధులు వస్తాయి. సో ఇప్పుడు ఆ అష్టసిద్ధులు వచ్చాడు అంటే చాలా శక్తివంతుడు కదా, చాలా శక్తివంతుడు అన్నమాట. సో ఆయన కానీ పరమాత్మతో ఏనాటికి సమానం కాదు. ఎందుకంటే మనకి చాలా తక్కువ మెమరీ ఉంటుంది పరమాత్ముడితో కంపేర్ చేస్తే. సో దెర్ఫోర్ మనకి ఎంత మనము చేసినా మన బుద్ధికి అంతకంటే ఎక్కువ రాదు. సో సృష్టికి ప్రతి సృష్టి చేయగలుగుతాం మనం, లైక్ విశ్వామిత్రుడు చేసినట్టు.
ఓహ్! ఓకే.
కానీ అది సరిపోదు.
ఆ!
పరమాత్ముడు చేసిన సృష్టికి ఏనాటికి దానిలో అణువు కూడా సమానం కాదు మనం చేసి.
ఓహ్! ఓకే.
సో దెర్ఫోర్ పరమాత్మ అన్నది is a సర్వశక్తిమంతుడు.
హ్మ్.
కానీ ఇప్పుడు విమలాత్ముడు మోక్షం పొందుతాడు.
హ్మ్.
మోక్షం పొందిన తర్వాత మళ్ళీ తిరిగి రావాల్సిందే.
ఓహ్! ఓకే.
ఎందుకంటే ఆయనకి మనకి 360 సంవత్సరాలు అయితే ఒక దేవతా సంవత్సరం.
హ్మ్.
అలాగా మనం లెక్కేసుకుంటే కనుక మనకి చతుర్యుగాలకి ఒక లెక్క చెప్పాను మీకు.
అవునవును.
అవునా? ఇప్పుడు కలియుగానికి 4,32,000 సంవత్సరాలు దాని కాల పరిమితి. దానికి రెండింతలు ద్వాపర యుగం, కలియుగానికి మూడింతలు త్రేతాయుగం, కలియుగానికి నాలుగింతలు సత్యయుగం.
త్రేతాయుగం. అవును.
ఈ నాలుగుని కలిపితే ఎంత వస్తుందో అది ఒక చతుర్యుగం.
బ్రహ్మదినం.
చతుర్యుగం. ఈ చతుర్యుగము మహాయుగము అని కూడా అనొచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
సో మహా అంటే 4 రెట్లు అన్నమాట. సో చతుర్యుగం.
హ్మ్.
ఇలాంటి చతుర్యుగాలు 71 కలిపితే వచ్చేది ఒక మన్వంతరం.
ఓహ్! ఓకే.
అలాంటి మన్వంతరాలు 14 కలిపితే వచ్చేది ఒక బ్రహ్మదినం.
ఓహ్! ఓకే.
సో ఈ మధ్యలో సందులు కూడా ఉంటాయి, సంధికాలం అని ఉంటున్నాను, అవి కూడా కలుపుకోవాలి.
హ్మ్. సంధిక. అవును.
అవి కూడా కలుపుకుంటే మనకి ఒక బ్రహ్మ దినం వస్తుంది.
ఆ!
అలాంటిదే బ్రహ్మ రాత్రి కూడా ఉంది. సో ఆ రెండింటిని కలిపి ఒక రోజు అనొచ్చు బ్రహ్మకు.
హ్మ్.
అలాంటి రోజులు 360 అయితే బ్రహ్మ సంవత్సరం అవుతుంది. అలాంటి 360 అలాంటి సంవత్సరాలు 100 కలిపితే కనుక వచ్చేది ఒక మోక్షకాలం, పరాంతకాలము అంటారు.
హ్మ్.
ఇది లెక్కేసుకుంటే ఎన్ని కోట్ల సంవత్సరాలు మీకే తెలుసు. అది అంతకాలము మనిషి ముక్తిలో ఉంటాడు, ఉండి మళ్ళీ తిరిగి జన్మెత్తుతాడు.
హ్మ్.
సో ఇది లెక్క.
ఓహ్!
సో ఆ విమలాత్ముడు అన్న వాడికి ఇది సాధ్యం. అయితే మోక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏమేం చేయగలుగుతాడు ఏంటనేది మనం ఇదివరకు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ కూడా చేశాము.
చేసాం.
మళ్ళీ ఒకసారి మనం ఊరికే మాట్లాడుకుందాము. మహర్షి దయానంద సరస్వతి, వేదవ్యాసుడు ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఇచ్చారు. దానిలో వాళ్ళందరూ చెప్పింది ఒకటైతే ఉంది. అదేంటంటే ఎప్పుడైతే మనిషి మోక్షం పొందుతాడో మనసు ఉండదు, ఇంకా బుద్ధి, ఇప్పుడు ఆ ఆత్మ మాత్రం ప్యూర్గా ఉంటుంది అన్నమాట.
ఓహ్! ఓకే.
ఎప్పుడైతే ఆత్మ ప్యూర్ ఫామ్లో ఉంటుందో ఆ ప్యూర్ ఫామ్ ఆత్మ ఏది కావాలంటే ఏది సంకల్పిస్తే అది అవుతుంది అన్నమాట. అంటే సంకల్పం ఏదంటే నేను ఇప్పుడు వింటాను అనుకుంటే వింటాడు, నేను ఫలానా వింటాను అంటే ఫలానా వింటాడు, నేను ఫలానా చూస్తానంటే ఫలానా చూస్తాడు. ఇలా స్పర్శ ఏది కావాలంటే అది అది అన్ఎండింగ్ అనమాట. అంత జాయ్ ఉంటుందన్నమాట. ఆనందం, ఎంత ఆనందం అంటే అది లెక్కలోకి రానటువంటి ఆనందం. సో అటువంటి ఆనందాన్ని అతను పొందుతాడు. దీన్ని మోక్షము అని అంటారు వీళ్ళు. సో ముక్తి, ముక్తి మన యొక్క కర్మల నుంచి ముక్తి అన్నమాట.
ఓహ్! ఓకే.
అప్పుడు ఏది సంకల్పిస్తే అది అవుతుంటాడు అన్నమాట. సో విమలాత్ముడు ఏది సంకల్పిస్తే అది అవుతాడు. అందుకనే అతను యోగిగా ఉండి అభ్యాసం చేస్తూ, యోగాభ్యాసం చేస్తూ ఈ శక్తులు పొందినప్పుడు అతను తన మనసుని ఒక 10 యానిమల్స్లో ఒకేసారి ప్రవేశపెట్టగలుగుతాడు.
ఓహ్!
10 ఏంటి ఇంకా ఎక్కువ ఎన్ని కావాలండి. అట్లా అంటే ఒక పిల్లి కింద, కుక్క కింద, దీని కింద, దాని కింద, అన్నిటి కింద ప్రవేశపెట్టి ఆనందించగలుగుతాడు చూసి ప్రపంచాన్ని. ఆ జంతువులు ఎలా చూస్తున్నాయి, ఏం చేస్తున్నాయి అనే దాన్ని ప్రత్యక్షంగా చూసేయగలుగుతాడు. ఏం చేస్తా మొత్తం ప్రపంచంలో అన్ని కీటకాదులు ఏది కావాలో దానిలో ప్రవేశపెట్టగలుగుతాడు. సో ఇవన్నీ కూడా అతను చేయగలుగుతాడు. అందుకే కృష్ణుడు భగవద్గీతలో ఒక సెంటెన్స్ చెప్పాడు. ఎప్పుడెప్పుడైతే అధర్మం పెరుగుతుందో, ధర్మం నశిస్తూ ఉంటుందో, అప్పుడు నేను జన్మ తీసుకుంటాను అని. యోగులు అట్లా చేయగలుగుతారు.
ఓహ్!
కృష్ణుడు అందుకనే ఆయన యోగి పుంగవుడు అంటారు ఆయన. అందుకని అలాంటి వాళ్ళు విమలాత్ములు వాళ్ళు.
అంటే వీళ్ళకి అధర్మం గాని అవన్నీ వాళ్ళకనిపిస్తేనా? లేకపోతే జనరల్‌గా ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు ఇవాల్టి రోజున ప్రపంచంలో మొత్తం చాలా ఉన్నది కదా సార్. ఇది వాళ్ళు చూడరంటారా? ఇది వాళ్ళకి సరిపోదంటారా?
అంటే అధర్మము అంటే వేదం ప్రకారం ధర్మ అధర్మాలు మన ఇద్దరికి తెలుసు.
అవును.
అది వేదం ప్రకారం అధర్మం పెరిగినప్పుడు, ఇప్పుడు ఈ రోజున అధర్మం పెరిగింది అని మీరు అంటున్నారు, అవునా కదా?
అవును. అవునండి.
సో ఈ అధర్మం పెరిగినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు జన్మ తీసుకొని క్లారిఫై చేస్తుంటారు అవన్నీ.
ఓహ్!
యా, అవుతూ ఉంటుంది, మీరేం కంగారు పడక్కర్లేదు.
యా, ఇది విమలాత్ముడి గురించి.
ఓ, ఓకే.
ఇంకా శాస్త్రి గారు,
ప్రస్తుతానికి ఈ 2
Srikanth కి మరి University తరఫున మీరు చెప్తారు కదా దట్ మన కోర్సెస్ ఉన్నాయి, తీసుకునే వాళ్ళు ఉంటే రావచ్చు, జాయిన్ అవ్వచ్చు.
యాహ్! నేను చెప్తాను.
బేసిక్స్ నేర్చుకున్న తర్వాత ఆ కోర్సులోకి ప్రవేశం దొరుకుతుంది.
యాహ్!
జ్యోతిష్ శాస్త్రం కావాలనుకున్నప్పుడు ఫస్ట్ బేసిక్ కోర్సెస్ ఉంటాయి, అవి చేసి అవి క్వాలిఫై అయితే కానీ జ్యోతిష్ శాస్త్రం ఒక్క అక్కిన ప్రగడ రాఘవేంద్రకే, ఎందుకంటే ఆయనకి కొద్దిగా ఎక్స్ట్రా బ్రెయిన్ ఉంది.
అవునా?
అక్కిన ప్రగడ రాఘవేంద్రకి he has a capacity different from others.
ఓహ్!
నేను అది గమనించి అతనికి ఇచ్చాను.
ఓహ్! ఓకే.
ఎస్, మా స్టూడెంట్స్ చాలా మందికి అది ఉంది, ఎవరికి ఇవ్వాలి ఆ ఛాన్స్, అక్కిన ప్రగడ సాయికే ఇచ్చాను.
ఓహ్! ఓకే.
ఒక అతనికి అది ఇచ్చాను, అతను యూటిలైజ్ చేసుకున్నాడు. ఒక 40 పేపర్ల పైన పబ్లిష్ చేశాడు. ప్లస్ ఇంకా చాలా చేయడానికి రెడీగా ఉన్నాడు.
హ్మ్.
డ్యూ కోర్స్ ఆఫ్ టైంలో అవుతాయి.
హ్మ్. Okay sir.
చాలా మంచి రీసెర్చ్ చేస్తున్నాడు. అతను చెప్పినవి ఇప్పుడు ఫ్యూచర్లో జరగబోతున్నాయి కొన్ని అంశాలు మీరు చూస్తారు.
నాకు ఇప్పటికే ఇప్పుడు మనం అప్పుడు ఒకసారి చేసాం కదా! ముగ్గురం కలిసి చేసాము. అవి కనిపిస్తున్నాయి ఇప్పుడే ఆల్రెడీ.
ఎస్ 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 అండి.
యాహ్!
సో ఇది మటుకు కొద్దిగా జరిగే సూచనలు ఉన్నాయి. సో అందులో బాగా నాస్తికులు బాగా ప్రబలేరు. సో దీంతో ఇది జరగబోతోంది అనమాట.
అవును.
నాస్తికులు అంటే ధర్మము యందు ఏమాత్రం కూడా రుచి లేని
గౌరవం, రుచి లేదు, గౌరవం లేదు.
వారు. ఇది లేదు ఇంక అంతే.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు చేసేది మనకి అట్లా జరుగుతుంది, తెలుస్తుంది మనకి. అది శాస్త్రి గారు.
యాహ్! Sure sir.
ఇంకేమైనా ఉన్నాయా ప్రశ్నలు?
ప్రస్తుతానికైతే అంతే సార్. ఈ 2 క్వెషన్‌లే. మళ్ళీ అడుగుతాను.
సో Srikanth గారికి Shankar గారికి ఇద్దరికి మనము సమాధానం ఇచ్చామనుకుంటున్నా. ఇంకేమైనా ఉంటే మీరు మాకు పంపించండి, ట్రై చేస్తాం.
Yeah! Yeah! Okay sir.
ఇంకా శాస్త్రి గారు.
Okay sir.
ఓ.
Oh!